మీడియా మిత్రులకు నమస్కారం అండి. ముఖ్యంగా ఈ రోజు కలకత్తాలో ఒక ట్రైనీ డాక్టర్ మీద జరిగినటువంటి అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ నర్సరావుపేట పట్టణంలో పల్నాడు రోడ్ నుండి మా మహాత్మా గాంధీ గారి బొమ్మ వరకు ఒక క్యాండిల్ ర్యాలీని చేపట్టి పౌర సమాజం మొత్తం తీవ్రంగా వారి యొక్క నిరసనను శాంతియుతంగా తెలియజేస్తున్నారండి. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు ఆడ ఆడబిడ్డ అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరగలిగిన రోజే దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చిందన్నారు. ఇప్పటికి మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైంది. అయినప్పటికీ ఆడపిల్లకి రక్షణ లేకుండా పోయింది. వయసుతో నిమిత్తం లేకుండా పసిబిడ్డ నుండి పండు ముసలి వరకు ఆడపిల్లల్ని అత్యాచారాలు చేస్తూ ఘోరంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ మానవ మృగాల్ని తక్షణమే శిక్షించే విధంగా చట్టాలు రావాలని ఇక్కడున్న ప్రతి పౌర సమాజము డిమాండ్ చేస్తుందండి. ఇప్పుడు కలకత్తాకు సంబంధించినటువంటి ఒక మెడికల్ కాలేజీ స్టూడెంట్ తను జూనియర్ డాక్టర్ గా వర్క్ చేస్తున్నారు. ఆమె కూడా ఇదే ఆవేదన వ్యక్తం చేస్తుంది. వర్క్ ప్లేస్ లో కూడా ఆడబిడ్డకి సేఫ్టీ లేదు. ఏ విధంగా మేము ఈ కార్యక్రమాలు పనులు చేసుకోవాలి, ఇంట్లో ఉన్న ఆడబిడ్డకి సేఫ్టీ లేదు, పనిచేస్తున్న ఆడబిడ్డలకి సేఫ్టీ లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం తక్షణమే ఈ అత్యాచారాలు చేస్తున్నటువంటి మానవ మృగాలకు, ఈ రాక్షస ప్రవృత్తి ఉన్నటువంటి వ్యక్తులకు తక్షణమే శిక్షలు అమలు చేసే విధంగా శిక్షలు రావాలి. ఎందుకంటే నిర్భయ, దిశ, పోక్సో ఇన్ని చట్టాలు వచ్చినప్పటికీ ఇంకా ఈ అత్యాచారాలు పెరిగిపోతున్నాయి కానీ వీటికి కంట్రోల్ చేయలేకపోతున్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు క్రైమ్ రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో ప్రతి గంటకి ముగ్గురు మహిళల మీద అత్యాచారం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని సీరియస్ గా పరిగణలో తీసుకొని ఖచ్చితంగా ఆడబిడ్డలకు రక్షణ కల్పించే విధంగా వెంటనే శిక్షలు అమలు చేసే విధంగా ఇన్స్టాంట్ జస్టిస్ అనేది వీళ్ళు చేయాలని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు. We want justice.